ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to my channel village Basha. అందరికి అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నాం, చాలా బాగున్నాం. ఇక్కడ కనిపిస్తున్న ఆటో ఒక goods vehicle. So Mahindra Alfa auto. So model వచ్చి రెండు వేల పదకొండు మోడల్. పేపర్లు అయితే ఏం లేవన్నమాట. సో మొత్తం అయిపోయినాయి. సో ఈ వెహికల్ మనకి ఎలా పనిచేస్తుందంటే ఏదో కూరగాయల మార్కెట్ లేకుంటే చిన్న చిన్న ఏదైనా పల్లెటూరులో అయితే బాగా పనిచేస్తుంది వెహికల్ వచ్చేసి, ఆటో వచ్చేసి. ఇంకా డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే ఇలాగ ఉంది చూడండి. సో ఆయన అయితే బాడీ మార్పించారు. సో సైడ్ డోర్ కానీ బాడీ కానీ మార్పించారు. సో ఈ వెహికల్ వచ్చేసి, ఈ ఆటో వచ్చేసి బ్లూ కలర్ అనమాట. So blue colour auto. ఇక ఫ్రెండ్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ కూడా ఇలా ఉంది చూడండి. సో బ్లూ కలర్ ఆటోనే సో నిలబెట్టేసి ఇలా అయిపోయింది. ఇంజన్ గేర్ బాక్స్ వచ్చేసి పర్లే బాగానే ఒక మాదిరిగా ఉన్నాయి. ఇక్కడ టైర్లు వేస్తాను కూడా, టైర్లు కూడా పర్లే బాగానే ఉన్నాయి అనమాట. సో అంత తీసేసి సీల్ టైర్లే ఉన్నాయి కొంచెం. అక్కడ ఎక్కువ తిరగలే ఫ్రెండ్స్ బండి వచ్చేసి. ఏమంటే కొంచెం మూల పెట్టేసి కొంచెం జంగ్ పట్టేసి అక్కడక్కడ డ్యామేజ్ ఉంటుంది, చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రైస్ అయితే బాగానే ఉంది, ఇది కూడా తక్కువ ఒక తక్కువ అనుకుంటున్నాను నేనైతే. సో ఓనర్ వచ్చేసి అరవై వేలు చెప్తున్నారు. సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, ఎందుకంటే రేట్ చెప్తారు కదా. సో ఒకవేళ చూసుకోండి, మీకు డెఫినెట్లీ కావాలనుకుంటే మీరు ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడండి ఫ్రెండ్స్. ఇంకోటి, దయచేసి టైం పాస్ కాల్ చేయొద్దండి. మీకు డెఫినెట్లీ ఆటో కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేసి మాట్లాడచ్చు. అలాగే వచ్చేసి ఫ్రెండ్స్, ఈ ఆటో ఎక్కడ ఉందంటే మన కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం మారం దొడ్డి గ్రామం విలేజ్ అనమాట. సో అక్కడే ఉంటుంది ఆటో వచ్చేసి ఇది. మీకు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. దయచేసి టైం పాస్ కాల్ చేయకండి, నా రిక్వెస్ట్ ఇది. ఇంకో విషయం ఫ్రెండ్స్, మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉంటే నా నా నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను. సో అక్కడ దాన్ని కూడా నెంబర్ కాల్ చేయొచ్చు మీరు. సో మీ దగ్గర ఏమైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉంటే కూడా నేను మేము అమ్మిస్తాము. సో మీకు తగినంత కూడా ప్రైస్ ఎంతనే ఇవ్వండి. సో అమౌంట్ వచ్చేసి సో మేము ఇంత అని చెప్పలేము. ఇక చూసుకోండి ఫ్రెండ్స్, మీకైతే నచ్చుతున్న నమ్మకంతో వీడియో చేస్తున్నాము. ఇంజన్ అయితే పర్లే బాగానే ఉంది, సింగిల్ డ్రైవరే, ఎక్కడ ఓనర్ అయితే ఎవరికైతే ఇవ్వరు. చూసుకోండి, ఒక మాదిరిగా అయితే ఉండొచ్చు వెహికల్ అయితే. బండి నెంబర్ కూడా మీకు మెన్షన్ చేస్తాను, చూసుకోండి ఒకసారి. ఇక్కడ కింద ఉంది కదా, A P twenty one T W one eight five three five one. ఇంకా ఓవరాల్గా వీడియో వచ్చేసి ఇంతే. సో ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్, అంతవరకు సెలవు.